గట్టుప్పల్ మండల కేంద్రంలోని వెల్మకన్నె గ్రామ మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ తల్లిపాల వారోత్సవాలు ఊర్లో గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచారం చేయడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్నారు వారు అంగన్వాడీ టీచర్లు, స్కూల్ పిల్లలు, మహిళా సంఘం అధ్యక్షులు, మహిళలు, వీబీకేలు, ఆశా వర్కర్లు, గ్రామ సెక్రటరీలు, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, మాజీ ఉప సర్పంచ్, మాజీ వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు అన్ని జూమ్ కెమెరాలు వచ్చినాయి. అటు చూడు శ్రీరాములు.
మిమ్మల్ని కూడా బుద్ధి అవుతుంది అక్కడ చూస్తారు. మేము శిశుకెవరకాయ చూస్తున్నాం.
సెక్రటరీ గారు మరి పొరకలు తీసుకోను.
ఏ చెడగున్న కాడ ఏం ఊడుస్తున్నా, మురుకున్న కాడ చెప్పు.
బస్ స్టాండ్
బస్ స్టాండ్ ఉంది, బస్ స్టాండ్
బస్ స్టాండ్ ఏముంది, ఆడ మంచిగానే ఉంది,
మంచిగా ఉంటారు.
గజతో పీకిరంతా.
ఆడ మంచిగానే ఉంది. ఎవరు ఇండ్ల ముందర గలీజ్ గురించి చెప్పు ఊడుస్తారు కానీ.
అబ్బా.